హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇదేంటంటే సాటర్డే నైట్ అనమాట. అంటే మేము సెవెన్ థర్టీకి అలా బయలుదేరామండి. ఆ వినాయకుని బొమ్మ చూద్దామని చెప్పనేసి ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ అంటారు కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అయితే అక్కడ పాట కచేరీ ఈరోజు, అంటే సాటర్డే రోజు అనమాట పాట కచేరీ అండి. ఇంకా చూద్దాంలే అని చెప్పనేసి వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే షార్ ఇంకా అక్కడ షార్ ఉంటుంది కదా, రాకెట్ లాంచింగ్ ఉంటుంది కదా, అలాగా షార్ ఎంప్లాయీస్ అనమాట. చాలా బాగా చేస్తారండి. ఒక ఫైవ్ డేస్ అనమాట. అంటే ఇక్కడ మేముండే దగ్గర అన్నిట్లో కల్లా వాళ్ళైతే చాలా బాగా చేస్తారనమాట. అన్నీ అంటే ఎక్కువ ఇలాగా ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇలా పెట్టుకోవాలన్నా కానీ మనీ కావాలి కదా, వీళ్ళు హైలైట్ అనమాట. అంటే సూళ్లూరుపేటలోకి వీళ్ళు చేసే తిరునా అదే వినాయకుడిది, వినాయకుడి పండగ వీళ్ళదే హైలైట్గా ఉంటుందండి. ఇంకా మేమైతే వెళ్ళేసి వినాయకుడిని అయితే దర్శించుకున్నాము. ఇంకా క్యూలో ఉండేసి ఇంకా వెళ్ళేసి దేవుడికి దండం పెట్టేసుకొని ఆ మేమైతే వచ్చామన్నమాట. చిన్నోడిని అయితే నేను ఎత్తుకుంటాను రారా అంటే లేదు, ఒడులైతే నడిచే వచ్చాడండి. ఆ ఇంకా అలాగా ఇక్కడైతే డెకరేషన్ చూసారా ఎలా చేశారు, పైనంతా ఫ్లవర్స్ అలా అనమాట. ఇంకా అలాగండి వెళ్ళేసి ఆ దేవుణ్ణి అయితే దర్శనం చేసుకొని ఇంకా ఆ వచ్చేసాము. వచ్చేసి ఇంకా బయట అయితే పులిహోర ఇంకా అవన్నీ పులిహోర గుగ్గిళ్ళు ఏం పెట్టారు, అవైతే తినేసామన్నమాట. ఇక్కడ చూసారు జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారనమాట, నైట్ కదా, అది కాకుండా ప్రోగ్రామ్స్ కదా. ఇంకా దేవుణ్ణి చూడటానికి వచ్చేసి కాసేపు అలా ప్రోగ్రామ్స్ అలా చూసుకొని ఇంకా వెళ్ళిపోతారనమాట. ఇంకా అలాగా సందడిగా అనమాట. ఇంకా అది కాకుండా సాటర్డేనే కదా, ఇంకా వినాయకుడి పూజ కూడా స్టార్ట్ అయ్యేది. ఇంకా అలాగండి ఇద్దో ఇలాగ దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాం మేము. ఇంకా హారతి కూడా తీసేసుకొని ఇంకా మేమైతే బయలుదేరేసాం అనమాట. బయలుదేరామంటే ఇంటికి కాదండి, ఇంకా అదే ఇక్కడ ఒక స్టేజ్ కట్టేసి ఇంకా అక్కడైతే ప్రోగ్రామ్స్ అవన్నీ స్టార్ట్ చేశారండి. ఇక్కడ నేనేంటంటే మా బాబు అయితే ఆ ఇట్లాగా రెడీ అయ్యేసి మేము బయలుదేరేసాం. ఫస్ట్ స్టార్టింగ్ చూపిస్తే ఆ కామెంట్స్ స్టాప్ అయిపోతున్నాయి, అందుకనేసి ఇలా చూపించాను అనమాట. చూసారా మా చిన్నాడైతే ఆ డ్రెస్సులు అయితే చాలా క్యూట్ గా ఉన్నాడండి. అప్పుడు ఇది బర్త్డే డ్రెస్ అనమాట. చేతులు అవి అప్పుడు మడిచేసేదాన్ని, ఈసారి ఏంటంటే చాలా కరెక్ట్ గా సరిపోయింది అనమాట ఈ డ్రెస్ అయితే. నాకైతే చాలా ఇష్టం ఈ డ్రెస్. ఇంకా వాడికేమో నేను చూస్తూనే ఉన్న వాడికైతే దిష్టి అయితే తగులుతుందేమో అని అంత భయం వేసింది అనమాట వాడికి. నాకై భలే గుర్తొచ్చాడు, భలే ముద్దుగా ఉన్నాడు అనమాట వాడైతే. ఇక్కడ చూసారా పాట కచేరీ అనమాట. అదో యాంకర్ అమ్మ చూసారా ఎంత మేకప్ వేసిందో, ఫుల్ మేకప్ అండి. ఆ సింగర్స్ కూడా అంత మేకప్ వేయలేదు కానీ లైట్ మేకప్ తో వచ్చారు. కానీ మన యాంకర్ అమ్మ అయితే ఇక్కడ ఎలిగిపోతుంది అనమాట. మరి వీళ్ళు ఎవరో ఏమో యాక్చువల్గా అయితే ఇక్కడ ఏంటంటే ఈ సింగర్స్ కూడా ఇంతకు ముందు గీతా మాధురి, మాలవిక చాలా మంది వచ్చారండి. ఈసారేమో మరి వీళ్ళు వాళ్ళైతే రాలేదు. మరి వీళ్ళు ఎక్కడో మరి లోకల్ వాళ్ళు మరి ఎవరో నాకైతే తెలియదు. మీరు గుర్తుపడితే వాళ్ళు ఎవరో చెప్పండి సింగర్స్. ఇంకా యాంకర్ కూడా నాకు తెలిసినంత వరకు ఈమె కూడా ఇక్కడ లోకల్ ఆమె అనుకుంటున్నాను నేనైతే. ఇంకప్పుడు యాంకర్స్ కూడా చాలా మంది వచ్చేవాళ్ళండి ఇక్కడికి. ఆ మళ్ళీ అది కూడా కాకుండా మాకు ఫ్లెమింగో ఫెస్టివల్ అని ఒక ఫెస్టివల్ ఉంటుంది. దాంట్లో కూడా చాలా మంది హీరోయిన్స్ ని కానీ ఆ వీళ్ళందరూ వచ్చేవాళ్ళు అనమాట. తమన్నా, కాజల్ వీళ్ళిద్దరినైతే నేను చూసానండి. ఇక్కడ చూసారా, ఇక్కడ ముసలాం అయితే ఎలా డాన్స్ చేస్తుందో. ఓల్డ్ సాంగ్ ఒకటి పెట్టారనమాట. అవైతే డాన్స్ అయితే భలే వేస్తుంది, ఇంకా నవ్వుకుంటూ భలే నవ్వుతుంది కదండి చిక్కగా. ఇంకా యాంకర్ కూడా బాగా వాళ్ళని సపోర్టింగ్ చేస్తుందండి. మేమైతే అలాగా టూ సాంగ్స్ అయితే చూసేసి ఇంకా బయలుదేరేసామన్నమాట. లాస్ట్ ఇదేంటి బాలయ్య సాంగ్ వేశారండి. ఇంకా అలాగనమాట. మా పిల్లలు కూడా ఏంటంటే ఇంకా చిన్నోళ్ళు కదా, మరి ఏమో వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఏం చూపించలేదు. ఇంక వెళ్దాం పామా అన్నాడు. మా చిన్న పెద్దోడేమో ఫ్లూట్ ఉంది కదా అది కొనిమా అన్నాడు. పాపము వాళ్ళు ఫస్ట్ చూసినప్పుడే ఉండింది, మేము ఉన్నానా ఇది అయిపోయిన తర్వాత వెళ్ళి కొనుక్కుందాం అనేటప్పటికి ఇంకా వాళ్ళు లేరనమాట. అప్పటికి వాడు అటు ఇటు అంతా ఎతికాడండి, ఎక్కడ కనిపించలేదు. ఇంకా పాపం డిసప్పాయింటెడ్ అయిపోయాడు. సరేలేనా ఆ రేపు కొనుక్కుందాంలే అని చెప్పేటప్పటికి ఇంకా వాడైతే వచ్చేసాడనమాట. ఇంకా అలాగా నేనేంటంటే ఇంకా పిల్లలకి దేవుడిని చూపించినట్టు ఉంటుంది, ఇలా బయటకు వచ్చారు కదా, కానీ వాళ్ళకైతే ఇంట్రెస్ట్ లేదనమాట. ఆ ఇంకా పిల్లలైతే ఇంక వెళ్దాం పామా అన్నారు. కాసేపు ఉందమ్మా అంటే నేను ఇంకొక పదిహేను నిమిషాలైనా ఉండేదాన్ని, కానీ ఇంకా వాళ్ళైతే ఉండలేదనమాట. ప్రసాదం అయితే తినేసి ఇంకా మేమైతే బయలుదేరేసామండి. అలాగా ఇది సాటర్డే నైట్ అనమాట. ఇంకిద్దో యాజ్ యూజువల్గా సండే అనమాట. మార్నింగ్ లేట్గానే లేసాము. ఇక్కడ ఏంటంటే నేను ఇది పెట్టేశాను, కానీ యాక్చువల్గా అయితే ఇలాగా గిన్నెల్లో వాటిల్లో అయితే ఆ ఈ పిండి మొత్తం తీసేస్తాను, కానీ నేను ఓపిక లేక అలాగే పెట్టాను అనమాట. ఇంకా ఈ రోజు అయితే వీటిని తీసి ఇంకా ఇలాగ చిన్న గిన్నెల్లో అయితే మార్చేసుకుంటున్నాను అనమాట. ఇవేంటంటే పెద్ద పెద్దవి కదా, దాంట్లో కూడా ఇరుకిరుగ్గా అయిపోతున్నాయి. అందుకనేసి ఇలాగ బాక్సులలో అలాగైతే స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి. నేనేమో ప్లాస్టిక్ వాటిల్లో అయితే స్టోర్ చేయను. ఆ యాక్చువల్ మినిమం నాకు వీలైనంత వరకు నేను ఇదో ఇలాగా స్టీల్ వాటిల్లోనే స్టోర్ చేసి పెడతానమాట. ఇంకా అలాగా కొబ్బరి కూడా నేను రాత్రి దేవుడికి కొట్టాను కదా నిన్న, ఆ కొబ్బరి ఉండింది, కొబ్బరి చట్నీ అది ఆ ఇడ్లీ పెడతానండి ఇప్పుడు. దాంట్లోకి ఏంటంటే చట్నీ చేద్దాంలే అని చెప్పనేసి దాన్ని అయితే ఇలా బయట పెట్టేస్తాను అనమాట. ఇద్దో ఇది దోశ పిండి, ఇది దోశ పిండి మొత్తం ఇలాగా రెండు బాక్సులలో వస్తే వాటిల్లో పెట్టేశానండి. ఇంక ఇడ్లీ పిండి కూడా దీంట్లో ఎప్పుడు నేను ఇడ్లీ పిండి దాంట్లోనే పెడతాను అనమాట. ఇంక ఇవన్నీ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత ఏంటంటే పాలేమో కొంచెమే ఉన్నాయి. ఇంకా పిల్లలకేమో బూస్ట్ పాలు బూస్ట్ ఉన్నాయి కదండి, బూస్ట్ అవన్నీ వేసేసి పిల్లలకైతే ఇచ్చానమాట. కొంచెం నాకైతే కొంచెం పాలే ఉన్నాయి. నేను కొంచెం పాలే తాగాను. ఇంకా పిల్లలిద్దరికైతే ఇంకా ఇదిగో ఇలాగా చక్కెర చూసారా, మా చిన్నాడు చూస్తే చక్కెర తినేస్తున్నాడు అనమాట. వాడి దెబ్బకి నేను ఉండాల్సిన ప్లేస్లో ఉండట్లేదు. చక్కెర ఎక్కడ పెడుతున్నానో నాకే గుర్తు రావట్లేదు. అది అది ఎతికేలేక గగనం అయిపోతుందండి. అలాగనమాట. ఈ పిల్లలు ఏంటంటే అలా చేస్తున్నారు. ఇంకా ఇదిగో ఇక్కడైతే వీళ్ళిద్దరికైతే బూస్ట్ పాలు అయితే కలిపేస్తున్నాను అనమాట. వాళ్ళకైతే ఫస్ట్ బూస్ట్ పాలు ఇచ్చేసి, నేను కొంచెమే ఉన్నాయి పాలు, ఇంకా వాటితోటి ఏంటంటే కొంచెం కాఫీ అయితే పెట్టుకుంటానమాట. అంటే పాలు ఇంకా అయిపోయాయండి. పాలుంటే ఇంకా పిల్లలకి ఇలాగ పాలు ఇస్తాను. ఇంకా చూడాలి, ఇంకా రేపు కొంచెం తీసుకొని వస్తానండి పిల్లలకి. నేనేంటంటే నాకు స్టార్టింగ్లో బాగానే ఉంటుంది కానీ మనకి ఎండ్లో అనమాట మనీ సరిపోవు. ఇంకా అలాగనమాట. ఇంకా అయితే ఇక్కడ ఏంటంటే ఇడ్లీ కూడా అయితే పిల్లలకైతే పెట్టేస్తాంలే అని చెప్పాను. మా చిన్నాడికేమో కొంచెం దోశ పిండి ఉండింది బయట కదా, ఆ పిండికి ఒక దోశ అయితే వేసిచ్చాను. ఇడ్లీ చేసేటప్పటికి లేట్ అవుతుందిలే అని చెప్పనేసి వాడికి ఒక దోశ పోసి ఇచ్చేస్తాను అనమాట. వాడైతే ఆ దోశ తినేసాడు. ఆ ఇంకా ఇదిగో నేను ఎక్కువ ఇడ్లీ కూడా పెట్టలేదండి, మిగిలిపోతున్నాయి అనమాట ఇడ్లీలు. అందుకనేసి యాక్చువల్గా ఈ రెండు ప్లేట్లలో పెడతాను కానీ వీళ్ళు తినట్లేదు అనమాట. నేనేమో వచ్చిన తర్వాత ఏమో అవి అలాగే మిగిలిపోతూ ఉంటాయి. కానీ వచ్చిన తర్వాత ఏంటంటే ఆ మిగిలిన ఇడ్లీలు వాళ్ళకి ఇస్తానా, ఇంకా తింటారనమాట వాళ్ళు. ఇంకా అలాగా ఇంకా ఇది నేనైతే ఇడ్లీ అయితే పెట్టేస్తానండి. నేను ఆల్రెడీ వేరుశనగ పప్పు అవన్నీ అయితే వేయించి పక్కన పెట్టేసాను. అదైతే ఆరిపోయిందనమాట. అంటే వేడిగా ఉంటుంది కదా, బాగా చల్లగా అయిపోయింది. ఇంక తర్వాత నేను ఇక్కడ ఏంటంటే కొబ్బరి అని చెప్పాను కదా, ఈ కొబ్బరి ఏంటంటే చికెన్ తీసుకొద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు. ఆ కొంచెం కొబ్బరి ఏమో ఉంచాను, కొంచెం కొబ్బరి అయితే ఇలా ముక్కలు ముక్కలు చేసేసి దీన్ని ఆ కొబ్బరి అలాగే వేరుశనగ పప్పులు, పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తే టేస్ట్ బాగుంటుంది. యాక్చువల్గా అయితే శనగపప్పు ఉందండి, తినే శనగపప్పు అది, అలాగే ఇవి పచ్చి పచ్చిగా వేసుకొని తాలింపు వేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ ఇంకా నేను ఎందుకులే వేరుశనగ పప్పులో వేసేద్దాంలే అని చెప్పనేసి ఇంకా ఇదిగో ఇలా అయితే కట్ చేస్తున్నాను అనమాట. వీటన్నింటినీ చిన్న చిన్న పీసెస్గా. ఇవి కొంచెం చిన్నగా కట్ చేయకపోతే అసలు మెదగదండి మిక్సీ జార్లో. అందుకనేసి వీటిని కొంచెం చిన్న చిన్నగా, నాకేంటంటే కత్తిపీట అలవాటు అయిపోయింది కదా, ఈ చాకుతో కట్ చేయాలంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది నాకు. ఆ కత్తిపీటతో బాగా అలవాటు అయిపోయి దీంతో కట్ చేయలేకపోతున్నాను అనమాట. ఇంకా ఇదిగో ఇలాగా మిక్సీ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా కొబ్బరి వేరుశనగపప్పు వేసేసాను. ఇంకా తాలింపు కూడా వేసుకున్నానండి. కరివేపాకు అయితే లేదు, తెచ్చుకోవాలి, వెళ్ళాలి బజార్కి అయితే. ఇంకా ఇడ్లీ తినేసి వెళ్దాంలే అని చెప్పనేసి ఇంకా ఇదిగో ఇడ్లీలు అయితే మేము వేసుకున్నాం అనమాట. ఇంకా చిన్నోడు చిన్నోడికి నేను పెట్టేస్తాను. నేనేమో ఎండుమిర్చి వేసుకుంటున్నానండి, బాగుంటాయండి. అప్పటికప్పుడు తాలింపులు తింటే టేస్ట్ బాగుంటాయి అనమాట. నేను ఈ మధ్య తింటున్నాను, ఇంతకుముందు తినేదాన్ని కాదు కానీ ఇప్పుడు తింటున్నాను అనమాట. ఇంకా చూసారా మేమైతే బయలుదేరాము.
బజార్కి వెళ్ళేసి చికెన్ తెచ్చుకుందాంలే, చేపలకి ఇంకా టైం అయిపోయింది అనమాట ఉదయాన్నే. కానీ అయినా కానీ నేను సండే తెచ్చుకోనులేండి చేపలు, సండే ఓ అంటా ఉంటారు. ఇంకా మేమైతే మోరుకైతే వచ్చేసి ఇదో ఇలా ఐస్ క్రీమ్ అయితే ముగ్గురం ట్వంటీ రూపీస్ అనమాట ఇది. ముగ్గురం అక్కడే తింటున్నాము. ఎందుకు తింటున్నాము అంటే రీజన్ ఏంటంటే యాక్చువల్గా చికెన్ తీసుకున్నాం కదా మేము, కొత్తిమీర తీసుకోవాలి అని చెప్పనేసి ఆ కొత్తిమీర కోసం తిరిగామండి. భయంకరం అసలు ఎలా తిరిగామంటే అలా తిరిగామన్నమాట. ఎందుకంటే అసలు కొత్తిమీరకి అప్పటికి నేను మార్కెట్కి వెళ్ళకూడదు అనుకున్నానా, ఉదయాన్నే కానీ వచ్చింటే దొరకుండేది, కానీ దొరకలేదనమాట. సండే మహత్యం అనుకుంటా మేబీ. అది కాకుండా సాటర్డే రోజు ఏంటంటే వినాయక చవితి కదా, ఆ ఇంకా అందరూ ఈ ఇంకా గ్యాప్ వచ్చి ఉంటది కదా, అందుకనేసి అందరు తినుంటారేమో. ఈ రైస్ ఏంటంటే ఆ నేను అదే పిల్లలు నీళ్ళు పోసాడని చెప్పాను కదా చిన్నాడు, దాన్ని ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టాను, ఎలా వస్తుందో చూద్దాం అనుకుంటే కానీ బాగానే వచ్చినాయి. అంటే ఫస్ట్ వండాను, ఇది సెకండ్ టైం అనమాట. కాకపోతే కొంచెం అన్నం చిముడుతుంది. నాకేంటంటే అన్ని బియ్యం పడేయాలంటే నా మనసు ఊరుకోలేదండి. అందుకనేసి నేను ఇంకా ఆ బియ్యాన్నే అయితే వండుతున్నాను అనమాట. సాయంత్రానికి కూడా పనికొస్తుందిలే బియ్యము. యాక్చువల్గా అయితే ఈవినింగ్ చపాతీ చేసుకుందాం అనుకున్నా కానీ ఇంకా చూద్దాంలే ఈ రైస్ అని చెప్పనేసి ఇంక ఈ రైస్ని వేస్తున్నానండి. ఎలాగైనా కానీ మనము కష్టపడి కొన్నదైతే దాని విలువ మనకు తెలుస్తుందండి. కొంతమంది ఉంటారు ఆ దుబారా ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు కదా, అంటే వాళ్ళు సంపాదించిన సొమ్ము ఉంటుంది, వేరే వాళ్ళ దగ్గర అడుక్కో తింటాం అలా ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే విలువ తెలియదు అనమాట. కానీ విలువ తెలిసేటట్టు దేవుడు చూపిస్తాడులేండి, నేనైతే అనుకుంటున్నాను అలాగా మనుషులకి. అలా ఉన్నారండి మనుషులు అయితే చాలా మంది. ఆ ఏమంటారు, కష్టపడ్డ సొమ్ము అయితే ఆ బాధ వేరుగా ఉంటుందన్నమాట. కొంతమంది కష్టపడకుండానే సంపాదిస్తుంటారు, వాళ్ళకైతే ఆ విలువ తెలియదండి. నేనైతే అదే అంటాను. ఇంకా అలా అనమాట. నాకు ఆ బియ్యం పడిపోయి, నాకు నేను నెయిల్ పాలిష్లు కాస్ట్ ఎక్కువ అనమాట. నెయిల్ పాలిష్లు ఒక్కొక్కటి వచ్చి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అలాగా. అలాంటి నెయిల్ పాలిష్లు నా కొడుకు సిక్స్ ఏమో పడేశాడు, అవి వేస్ట్ అయిపోయినాయి ఫుల్ ఉన్నా కానీ దానికి కూడా నేను అంత బాధపడలేదు. కానీ ఇంకా బియ్యం కోసం బియ్యం పడిపోయేసరికి నేనైతే చాలా అంటే చాలా బాధపడ్డాను. ఎందుకంటే నేను అనుభవించానండి. పోయిన మంత్ టూ వీక్స్ అనమాట నాకు ఫుడ్ కూడా అంటే బియ్యం కూడా లేక నేను విడిగా ఒక బియ్యం కూడా కొన్ని డబ్బులు లేక తెచ్చిపెట్టుకొని ఆ బియ్యంలో సేవ్ చేసుకొని, అది కాకుండా నేను కూడా తినకుండా నా పిల్లలకు కూడా పెట్టాను అనమాట. అందుకని నాకు చాలా అంటే చాలా బాధేసింది అనమాట బియ్యము అలా పడిపోయేటప్పటికి. ఇంకా అలా అనమాట. అది అది ఏంటంటే కష్టపడి సంపాదించుకున్న వాళ్ళకి తెలుస్తుందండి ఆ విలువ. కానీ దేవుడు కష్టపడి కష్టపడ్డ వాళ్ళకే ఆ ఏమంటారు ఆ రుణాన్ని కూడా ఇస్తాడు. కానీ కొంతమంది అక్రమంగా అలా సంపాదించే వాళ్ళకి అది వాళ్ళకి ఎంత సంతోషాన్ని ఇచ్చినా అది ఎప్పటికైనా దెబ్బ కొడుతుంది చూడండి. ఆ రోజు ఉంటదండి వాళ్ళకి సినిమా, దిమ్మ తిరిగేలాగా చేస్తాడు దేవుడు. కానీ చేయకుండా మాత్రం ఉండడు, చూస్తూ ఉండాలన్నమాట మనము. ఇప్పటికే చూడండి అసలుకి వర్షాలు అటు సైడు ఒక రాత్రికి రాత్రికే వెళ్ళవచ్చు, వాళ్ళకి కూడా తెలియదు అనమాట. కొండల్లో నుంచి వాటర్ వచ్చేసి ఎంత ఈ ఎంత నష్టం జరుగుతుందో మనం చూస్తున్నాము కదండి. అలా అనమాట. మనిషి చేసే పాక పాపాలకి ఆ ప్రకృతి వైఫల్యాలే నిదర్శనం అనమాట. అది అలాగా మనుషులు ఇప్పటికైనా మారితే బాగుంటుంది. కానీ మనిషి కదా మారడనమాట. ఆ ఏంటంటే ఆ ఏ ముందర చచ్చిపోతాం కదా, ఏదో పాపాలు చేసి చచ్చిపోదాంలే ఇలా ఉన్నారండి మనిషి అయితే నాకు తెలిసినంత వరకు. ఆ కానీ వాళ్ళని మనం ఏం చేయలేమన్నమాట, దేవుడే చూసుకుంటాడులేండి ఇంకంతే. ఇంకా ఇక్కడ ఏంటంటే చికెన్ అనమాట. ఒక దాంట్లోనేమో లివర్ కూడా నేను ఒకటిన్నర కేజీ చికెన్ తీసుకున్నాను. ఛీ సారీ, ఒకటిన్నర కేజీ కాదు, కేజీ చికెన్ తీసుకున్నాను. తర్వాత వచ్చి కాలు కిలో వచ్చి లివర్లు కందనకాయ తీసుకున్నాను అనమాట. ఒక ఒక కేజీ వచ్చి టూ హండ్రెడ్ అమ్మారండి. ఇక్కడ ఒకటి హోల్సేల్గా అమ్ముతున్నారు చికెన్, మా సైడ్ ఒకటి పెట్టున్నారులేండి. ఎందుకు తీసుకున్నానంటే నేను పాపం మా చిన్నాడు ఉన్నాడు కదా, వాళ్ళ ఆయమ్మ చికెన్ పకోడా నేను చేస్తాను కదా, తను యూట్యూబ్లో చూస్తుంది అనమాట. ఇంతకుముందు నేను చికెన్ పకోడా భలే చేసేదాన్ని కదండి, ఇప్పుడు చెయ్యట్లే చేయట్లేదు. ఇంకా చూసి నేను అప్పటికి అడిగాను, బిర్యానీ ఏమైనా తెచ్చిమంటావా నేను చేస్తాను అంటే, బిర్యానీ వద్దు నాకు నేను చేసుకుంటాను, కానీ చికెన్ పకోడీ మాత్రం తెచ్చివ్వు అనింది. పాప మా అమ్మకి చెప్పి కూడా నేను ఆ మూడు నాలుగు నెలలు అవుతుంది అనుకుంటా తెచ్చిస్తానులే అని. ఆమె ఏంటంటే కొన్ని వార అంటే వారంలో కొన్ని రోజులు తిందండి. అందుకనేసి నేను అప్పటికి బ్రేక్ అయిపోతూ ఉంటుంది అనమాట, నేను ఆ టైంకి తేకుండా అలాగనమాట. అందుకనేసి ఈసారి ఆమెకి తీసుకెళ్ళి ఇద్దాంలే అని చెప్పని తెచ్చాను. హాఫ్ కిలో వచ్చి ఇప్పుడు పులుసు చేస్తున్నానండి, ఎందుకంటే పిల్లలు తింటారులే తృప్తిగా అనేసి. యాక్చువల్గా అయితే నేను హాఫ్ కిలోని తెచ్చుకొని హాఫ్ కిలో ఒక రోజు, హాఫ్ కిలో ఇంకో రోజు అలా చేస్తానన్నమాట పిల్లలకి. కానీ ఈసారి హాఫ్ కిలో వేసేసాను. హాఫ్ కిలో వచ్చి చికెన్ పకోడా కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఆ లివర్ ఉంది కదా, ఆ లివర్ ఏమో ఉడకబెట్టేసి ఇంకా తర్వాత రోజు చేసుకుందాంలే, మండే రోజు చేస్తాంలే అని చెప్పనేసి ఇంకా దాన్ని కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. అవి అలా ఉడకబెట్టేస్తున్నాను. కానీ ఈరోజు చికెన్ పులుసు అయితే ఇలాగ చేస్తున్నాను అనమాట. కొంచెం టేస్టీగా చేద్దామని కొబ్బరి అయితే వేస్తున్నానండి. నాకు యాక్చువల్గా నాకు చికెన్ పులుసు అంత బాగా రాదు, కానీ నేను ఫ్రైలు అవి చేస్తాను కాబట్టి చికెన్ పులుసు చేయటం అలవాటు తప్పిపోయిందనమాట. కానీ ఈరోజు కొంచెం ఆనియన్స్, టమాటాలు అలాగ ఎక్కువ వేసానండి నేను. అలాగే కాకుండా కొబ్బరి కూడా వేసాను అనమాట. కొత్తిమీర లేదండి, తిరిగి తిరిగి సూళ్లూరుపేట మొత్తం తిరిగి నాకు కొత్తిమీర అయితే కనిపించలేదు. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా కరివేపాకుతో సరిపెట్టాను అనమాట. ఇంకా అలాగా కూర అయితే చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. ఇదో ఇంకా ఇదంతా బాగా ఫ్రై చేసేసుకొని ఆ అంతా మగ్గబెట్టేసుకొని ఇంకా ఇలాగ లాస్ట్లో అయితే వాటర్ అయితే పోసుకున్నాను. కారం కూడా కొంచెం తగ్గించేసానండి. ఇంకా ఇలా అనమాట, అది ఉడుకుతూ ఉంది. ఇక్కడ ఏమంటే నేను ఇవన్నీ ఉడకబెట్టేసాను కదా, కందనకాయ లివరు ఇవన్నీ ఉడకబెట్టేసి ఒక గిన్నెలో అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇదైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. పెట్టేసి ఇంకా రేపు దీన్ని ఫ్రై చేస్తాను, పప్పు అలాగే ఇంకా ఫ్రై చేస్తాను అనమాట. ఇంకా ఇంకా మేము ఎట్టో డ్యూటీకి, పిల్లోడు ఎట్టో స్కూల్కి వెళ్తాడు కదా, ఇంకా సరిపోతుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కూర అయితే చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. కొబ్బరి ధనియాలు మిక్సీ వేసి చేశారనమాట లాస్ట్లో, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా ఇక్కడ చూసారా, ఇక్కడ ఏంటంటే ఆ ఇక్కడంతా క్లీన్ చేద్దాంలే అని చెప్పని దీంట్లో లైట్గా యాసిడ్ మొత్తం పోసి పెట్టేసి ఒక త్రీ అవర్స్ అయితే అలా అలా వేసేస్తానమాట. ఇక్కడ నేనేంటంటే బట్టలు ఇవన్నీ ఉతుకుతూ ఉంటాం కదా అప్పుడప్పుడు, పిల్లలు స్నానాలు అవన్నీ చేస్తూ ఉంటారు కదా, దానివల్ల ఏంటంటే కొంచెము టూ వీక్స్కి ఒకసారి అలా బయటంతా ఇలాగా క్లీన్ చేస్తాను. ఇప్పుడు అది కాకుండా వర్షం పడుతుంది కదా, ఆ వర్షం అంటే అదే కొంచెం చల్లగా అలా ఉంది కదా, ఇంకా క్లీన్ చేస్తే స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అందుకనేసి ఇంకా ఇలాగా నీట్గా అయితే క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇదిగో ఇదంతా అయితే నీట్గా రుద్దుతున్నాను. మా యాసిడ్ కానీ వేసి, యాసిడ్ ఏంటంటే డైరెక్ట్గా వేయకుండా మనం ఒక మగ్గు నీళ్ళల్లో కానీ మొత్తం చల్లేసామంటే అది చాలా క్లియర్ అయిపోతుందండి డస్ట్ మొత్తం అయితే. ఇంకా ఇలాగ మొత్తం అయితే కడిగేస్తూ ఉన్నాను. ఇంకా బాత్రూమ్స్ కూడా అయితే రెండు, బయట ఒక బాత్రూము, లోపల ఒక బాత్రూమ్ ఉంటుందండి. బయట బాత్రూమ్ అయితే చాలా పెద్దది, మేము బయట బాత్రూమ్ అంతగా వాడమనమాట. ఇంకా లోపల బాత్రూమే వాడతారు, పిల్లలేమో బయట స్నానం చేసేస్తారు. అప్పటికి చెప్తున్న బయట బాత్రూమ్ వాడుకోండిరా అని చెప్పినా కానీ ఇంకా వాళ్ళు వెళ్ళరనమాట, ఇంకా లోపల బాత్రూమే వాడుకుంటారు. ఇంకా అందువల్ల ఏంటంటే బయట బాత్రూమ్ మేము అసలు ఎవరు వాడమండి, ఇంకా అది అలాగే ఉంటుంది, ఎక్కువ యూజ్ చేయమన్నమాట. ఇంకా దాంట్లో ఏంటంటే ఇంకా డబ్బాలు ఉంటే అదే బకెట్లు చాలా ఉన్నాయన్నమాట నాకు, ప్లాస్టిక్ ఇలాగా టబ్బులు ఇవన్నీ ఉన్నాయండి. కొన్ని టబ్బులు అయితే చాలా ఉన్నాయి, అవన్నీ పైన వేసేసాను నేను. ఇంకా అందుకనేసి ఇంకా వాటన్నిటిని అయితే అలా బాత్రూంలో అయితే వేసేసాను అనమాట. ఈ రోజైతే చాలా అనుకోకుండా చాలా పని అయితే ఇలాగా వన్ బై వన్ అయితే పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇది కడిగిన తర్వాత బట్టలు ఉన్నాయండి, బట్టలు కూడా ఉతికేసేయాలి. బట్టలు ఏంటంటే నావి కొన్ని బట్టలు ఇద్దో ఇలాగ నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను మొత్తం అయితే. ఇంకా తర్వాత ఏంటంటే బట్టలు కొన్ని ఉన్నాయి, ఇంకా వీటిలో అయితే అన్నం అయితే తినేసామండి. అన్నం తినేసిన తర్వాత నేను ఇలా ఈ పనులకైతే వచ్చేసాను అనమాట. ఇంకా బాబుది వచ్చి షర్ట్ ఇది కలర్ పోయేలాగుంటే దాన్ని ఉతుకుతున్నాను. ఇదిగో ఇది నిన్న వేసుకున్నాడు కదా వీడు, దీన్ని ఎందుకులే వాషింగ్ మిషన్ వేయడము మళ్ళీ పాడైపోద్దని చెప్పని నేనైతే ఉతుకుతున్నాను అనమాట. అలాగే నా డ్రెస్ వైట్ డ్రెస్ కూడా ఉంది. నేను వైట్ డ్రెస్సులు వేయాలంటే నేను కొంచెం ఆలోచిస్తాను వాషింగ్ మిషన్లో, ఎందుకంటే కలర్స్ అవన్నీ అంటుకుంటాయి కదా. అసలు అది కూడా కాదులేండి, ఇంకా మా పిల్లలు స్కూల్కి వెళ్తే నా డ్రెస్సులు నేనే ఉతుక్కోవాలని నా ప్లాను. ఇప్పుడైతే కుదరదు, కానీ నాకైతే యాక్చువల్గా నేను ఎప్పుడు ఉతికినా మీకు ఈ మాట చెప్తూ ఉంటాను కదా, నాకు ఉతుక్కోవడం చాలా ఇష్టం అండి. ఈ డ్రెస్ ఏంటంటే మిర్రర్స్ ఉన్నాయి దీనికి, ఆ అందువల్ల ఏంటంటే ఉతుకుతున్నాను అనమాట. ఇప్పుడు వాషింగ్ మిషన్ వెళ్తే మిర్రర్స్ మొత్తం వచ్చేస్తాయి మనకి, అందుకనేసి నేనేంటంటే ఇలాగా ఆ ఉతుకుతున్నానండి బట్టలు అయితే. ఆ ఇంకా సోపు ఇవన్నీ వేసేసి ఉతుకుతూ ఇంకా అంత మట్టేం పట్టవు నాకు, కానీ ఆ ఇంకా ఇలా ఉతుకుతున్నాను అనమాట నీట్గా అయితే. ఆ ఇది ఇంకా ఈ వైట్ వేయాలంటే నాకు ఎలాగా నేను వెయ్యనండి. ఇంకా బయటకైతే ఇదిగో వీడైతే వాష్రూమ్కి వెళ్ళాలంట. వీడంతా యాసిడ్ వేసాను కొంచెం లైట్గా, ఆ ఆడ ఎక్కువ వేయలేదులేండి, కొంచెం లైట్గా వేసాను. ఇంకా వాడైతే వాష్రూమ్కి వెళ్ళాడు అనమాట. ఇంకేడైతే నేను ఏడు పోసుకుంటాను అంటే ఏడొద్దు నాన్న బాత్రూమ్ వెళ్ళి పోసుకోమని చెప్పాను. ఇంకా లోపల వెళ్దామంటే అది కూడా ఇంకా ఇప్పుడు వెళ్ళేసి ఇదంతా ఈ పని అయిపోయిన తర్వాత ఆ బాత్రూమ్స్ కూడా క్లీన్ చేయాలన్నమాట. ఆ ఇంకా ఆ లోపల కూడా వద్దు, లోపల కూడా కొంచెం యాసిడ్ అయితే వేసానండి. ఇంకా అలాగైతే బాత్రూమ్స్ అలాగే ఇలాగ బట్టలు ఇవన్నీ అయితే ఇలా ఉతికేసాను నేను. ఆ ఇంకా పిల్లోడి గుడ్డలు కూడా ఏంటంటే ఆ వాషింగ్ మిషన్ వేస్తే నాకు తెలిసినంత వరకు అద్దాలు ఆ కొన్ని ఒక డ్రెస్ ఉందని దానికి అదో గ్రీన్ డ్రెస్ ఉంది కదా, దానికైతే మిర్రర్స్ ఉంటాయి. ఇంకా అద్దాలు నాకు తెలిసినంత వరకు చేతికి వస్తాయేమో మేబీ. అందువల్ల నేనేంటంటే ఇంకా నేనైతే ఇలాగ గుడ్డలు అయితే ఉతికేస్తాను. యాక్చువల్గా ఏ మాటకు ఆ మాట చెప్పాలంటే వాషింగ్ మిషన్ కన్నా నైటీలు వేసుకుంటాం కదండి, అసలు నైటీలు అయితే నిజ ఈ డ్రెస్సులన్నా నాకు అంత మురికి పట్టవు, కానీ నేను జస్ట్ అలా డ్యూటీకి వెళ్ళి ఇప్పేస్తాను కాబట్టి. ఇంకా నైటీలు అయితే వాటికైతే అండి ఇంకా ఇంకా అసలు పోవన్నమాట. ఆ కూర మరకలు అవన్నీ అవుతాయి కదా, ఏదేమైనా కానీ సర్ఫ్లో నానబెట్టి ఉతికితేనే నీట్గా పోతాయి. వాషింగ్ మిషన్లో వేస్తే అసలు పోవండి, మురికి పోవు నైటీలు అయితే. కానీ ఇంకేం చేస్తాము, ఇంకా బిజీ బిజీ లైఫ్లో ఇంకా వాషింగ్ మిషన్లో వేసుకొని ఇంకా వేసుకొని పోతా ఉండటమే. అంతకు మించి వాషింగ్ మిషన్ అయితే నాకు తెలిసినంతకు వేస్ట్ అండి, అసలు దేనికి పనికిరాదు. ఇక్కడేమో మాకేమో ఎండేం లేదు. ఇప్పుడు ఉతికేటప్పటికి నాకు నేను టైం ఎంతంటే ఫోర్ థర్టీ అనమాట. ఎండ ఏం లేదు కానీ మబ్బులన్నీ బాగా ముసిరేసుకొని ఉన్నాయన్నమాట. వర్షం అయితే ఏం లేదు కానీ ఉబ్బేస్తుంది అనమాట. ఇంకా ఇదిగో ఇలాగ ఈ గుడ్డలు అయితే ఇలా ఉతికేసి ఇలా ఆరేసానండి. ఆ ఇంకా ఇక్కడ చూసారా మేఘాలు అవన్నీ ఎలా ఉన్నాయో మీకోసం ఇలాగా షూట్ చేశారనమాట. వర్షం అయితే లేదు, ఆ మేఘాలేమో ఉన్నాయి కానీ వర్షం మాత్రం పడట్లేదు అనమాట. ఇంకా ఇలాగ బట్టలన్నీ ఆరేసేసాను నేను. ఇంకా ఇదేనండి నా లాగైతే. ఆ ఇప్పటిదాకా నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. కొత్త వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసిన వాళ్ళు thank.